పల్నాడు జిల్లా పిడుగురాళ్లలో వివాహిత హత్యకు గురైంది. ఆమెతో సహజీవనం చేస్తున్న వ్యక్తి చంపేసి సమీపంలోని క్వారీ గుంతలో పడేశాడు. మృతురాలు ఆదిలక్ష్మి భర్తతో విభేదాల కారణంగా పిల్లలతో వేరుగా నివాసముంటోంది. క్వారీల్లో పనుల్లోకి వెళ్లే క్రమంలో కొన్నాళ్లుగా వేముల ఏడుకొండలతో సహజీవనం చేస్తోంది. అయితే డ్వాక్రా గ్రూప్లో మూడు లక్షల రూపాయల రుణం తీసుకోగా రుణం తీర్చే విషయంలో కొన్ని రోజులుగా ఇద్దరి మధ్య ఘర్షణ తలెత్తినట్లుగా సమాచారం. దీంతో ఆదిలక్ష్మిని చంపేసి క్వారీలో పడేసినట్లు బంధువులు పోలీసులకు చెప్పారు. క్వారీల నుండి ఆదిలక్ష్మి మృతదేహాన్ని గజేతగాళ్ల సాయంతో వెలికితీసిన పోలీసులు కేసును నమోదు చేసి విచారణ జరుపుతున్నారు.